Welcome to my YouTube channel Ramesh online. సాంకేతికతను ఉపయోగించి పాఠాలు బోధిస్తున్న రోబో టీచరమ్మ, ఉపాధ్యాయ వ్యవస్థ కనుమరుగవుతోందా, ఆందోళనలో ఉపాధ్యాయ వర్గం అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికైతే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే, పాఠాలు బోధించే టీచర్ల విధానం కనుమరుగు కానుందా? విద్యా బోధనలోకి వస్తున్న ఆధునిక సాంకేతికత ఏమిటి? దేశంలో ఉన్న లక్షలాది మంది ఉపాధ్యాయులు ఇంటి బాట పట్టాల్సిందేనా? బడి పంతులను అంతగా భయపెడుతున్న ఆ సాంకేతికత ఏమిటి అనేటువంటి వివరాలను అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం, రోబో టీచర్ అమ్మ, పాఠాలు బోధిస్తున్నటువంటి రోబో టీచర్ అమ్మను గురించి ఇక్కడ మనం చూస్తున్నాం. అయితే నాడు ఆశ్రమాలు, గురుకులాల్లో గురువుల సమక్షంలో శిష్యుల విద్యాబోధన పొందేవారు. నేడు విద్యాలయాలు కార్పొరేటు, ప్లే స్కూలు, ఇంటర్నేషనల్ పోకడలతో చదువు చెబుతున్నారు. విద్యార్థులకు అత్యాధునిక సౌకర్యాలతో విద్యాబోధన చేస్తున్నారు. కరోనా టైంలో ఆన్లైన్ క్లాసులు నిర్వహించారు. దేశంలో మరింత సాంకేతికతతో ముందుకు వస్తోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ అన్ని రకాలలోకి, అన్ని రంగాల్లోకి ప్రవేశిస్తూ అందరినీ కలవరపెడుతోంది. తాజాగా విద్యారంగంలోకి ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రవేశించింది. గౌహతిలో A1 robo టీచర్ను రాయల్ గ్లోబల్ స్కూల్ ఆవిష్కరించింది. సాంప్రదాయ వస్త్రధారణతో ఐరిస్ ఎంతగానో ఆకట్టుకుంది. విజ్ఞానం, ఇంటరాక్టివ్ సామర్థ్యాలతో విద్యార్థులను ఆకర్షించింది. తరగతి గది అనుభవాన్ని విప్లవాత్మకంగా మార్చింది. రాయల్ గ్లోబల్ స్కూల్లో ఐరిస్ ప్రారంభ సెషన్ జరిపారు. అయితే విద్యను అందించడంలో ఐరిస్ సామర్థ్యానికి విద్యార్థులైతే మంత్రముగ్ధులయ్యారు. హిమోగ్లోబిన్ గురించి ఓ విద్యార్థి ప్రశ్నకు ఐరిస్ వివరణాత్మక వివరణలైతే ఇచ్చింది. ఉదాహరణలు, సూచనలు కూడా అందించింది. సిలబస్ సంబంధిత ప్రశ్నలకు సమాధానాలతో పాటు విస్తృతమైన అంశాలకు ఐరిస్ తన వేగవంతమైన ప్రతిస్పందనలతో ఆకట్టుకుంది. షేక్ హ్యాండ్ వంటి సంజ్ఞలను ప్రదర్శించడం, అభ్యాస అనుభవాన్ని పెంపొందించడం, తరగతి గదిలో స్నేహభావాన్ని పెంపొందించడం వంటి ఐరిస్ నైపుణ్యతకు విద్యార్థులు ఆనందించారు. విద్యారంగంలోకి A1 AI, artificial intelligence ప్రవేశం హర్షించే విషయమని సాంకేతిక నిపుణులు, పేరెంట్స్ అంటుండగా, తమ ఉద్యోగాలకు ఎసరు తప్పదని టీచర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా అయితే విద్యారంగంలోకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ అయితే ప్రవేశించింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.